మాకు అమ్మగారు అక్కడ ఉండేవారు మెడ్రాస్లో నాన్నగారు అప్పుడు అక్కడ మెడ్రాస్లో ఉంటూ ఉండేవాళ్ళు షూటింగ్ నిమిత్తం ఎప్పుడైనా చుట్టూ వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు అమ్మగారు నాన్నగారిని చూసుకోవడం ఇప్పుడు ఆయన పద్ధతులు ఆయన పొద్దున లేవడం షూటింగ్ వెళ్ళడం ఆయన అన్నీ దగ్గర ఉండి చూసుకునేవాళ్ళు సో మాకు అమ్మతో సమానం ఇక్కడ మా వృద్ధి గారు అప్పుడే పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉండేవాళ్ళం అన్ని ఆవిడ దగ్గర చూసుకునేవాడు అది అదే పాత్ర గుర్తుకొస్తే చిన్నప్పుడు ఇలా మమ్మల్ని పెంచింది అక్కడ ఎంతో ఆప్యాయంగా ఎంతో సమానంగా జీర్ణించుకునేది ఒక ఆవిడ వేరే అట్లతో ఒక బిడ్డ విశ్రాంతి గురి చేసింది ఆవిడ శాంతి చాలని అప్పుడప్పుడు మనం సెలవుల్లో ఆటలు అక్కడ తీసుకెళ్ళడం ఆవిడే ఏదేమిదో డెసిషన్ అదే గారికి ఎక్కువ ఆయన ఒక నియంత్రంగా ఉంటే ఈ మేము మాకంత స్వాతంత్రాన్ని ఇచ్చి అలా పెంచడం మా ఇష్ట ఇష్టాలన్నీ కూడా ఆవిడ ప్రతిదీ ఒక్కటే కాదు ప్రతిదీ కూడా ఆవిడ ఎంతో చదువు నుంచి అలాగే మాకు కావాల్సిన చూసిన వస్తువు నుంచి కూడా అన్నీ ఎంతో తల్లిలాగా చూసుకుంటాం అటువంటిది గురించి మన ఎంత గతది రావిడి ఆవిడ ఆకృష్ణ శాంతి చేకూర్చాలి Thank you Thank <laughs> <laughs> you <laughs>